అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మీకు కొంతమంది instagram మరియు youtube గురువుల్ని మీకు పరిచయం చేయబోతున్నాను. అసలు వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, 41 రోజుల్లో మీరు కోటీశ్వరులు అయిపోతారు ఈ పని చేస్తే, 3 సంవత్సరాల్లో 100 కోట్లు సంపాదించేస్తారు ఈ రెమెడీ చేస్తే, మీ పేరుని ఒక అక్షరం తీసేసి ఇంకో అక్షరం తగిలించేసి ఇన్ని డిగ్రీల నుంచి ఇన్ని డిగ్రీల్లో మీ పేరుని తిప్పేస్తే మీరు ఖచ్చితంగా 100 కోట్లు సంపాదిస్తారు. అసలు ఎలాంటి వాళ్ళు చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, ఇవాళ నుంచే సిరీస్ స్టార్ట్ అవుతోంది. ఒక్కసారి ప్రత్యక్షంగా చూడండి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఇక్కడ వీడియో చూసి మీరే స్టార్ట్ చేయండి, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితులు ఏమిటి అనేది.
తప్పకుండా కూడా ఈ యొక్క రెమెడీ చేస్తే నేను చెప్పినటువంటి ధనవంతులు అయ్యేటువంటి ఛాన్సెస్ అధిక మొత్తంలో కూడా ఉంది. కనుక వెండి గిన్నెలో లవంగాలు, అదే విధంగా కర్పూరము, దీంతో పాటుగా కొన్ని మిరియాలు. మిరియాలు అంటేనే మనకు శత్రునాశనానికి సంబంధించింది. లవంగాలు చక్కగా పువ్వుతో ఉండేటువంటివి ఒక 6 లవంగాలు, 6 మిరియాలు తీసుకొని కర్పూరం వేసి వాటిని కాల్చేయండి. ఆ విధంగా కాల్చిన తర్వాత ఏదైతే వస్తుందో భస్మము, అది ప్రతిరోజు కూడా మీరు ఒక్కటే చుక్క నువ్వుల నూనె లేదా చక్కటి ఆవు నేతితో దాన్ని కలిపి మీ యొక్క నుదుటన దానిని తిలకంగా ధరించినట్టయితే వితిన్ 41 to 3 నెలలలో ఏదో ఒక జాక్పాట్ తగిలేటువంటి ఛాన్స్ ఉంటుంది.
చూశారుగా, ఒక వెండి గిన్నెలో కర్పూరము, మిరియాలు, లవంగాలు, అంత ఆవు నెయ్యి వేసి వెలిగించేసి అది భస్మం అయిపోయిన తర్వాత ఆ భస్మాన్ని తీసుకుని నుదుటిని రాసేసుకుంటే అట 41 రోజుల్లో జాక్పాట్ వచ్చి తగులుతుందట. అంటే ఇక పూజలు, భగవత్ ఆరాధన ఇలాంటివి ఏమీ అక్కర్లేదనమాట. ఇది చేసేస్తే పని అయిపోతుందన్నమాట. జనాలు కూడా ఇలాంటివే వీడియోలు చూసి ఓ గుడ్డెద్దు చేలో పడినట్టుగా ఆచరణ చేసేస్తూ ఉన్నారు. ఇది తప్పు. నిత్య భగవత్తారాధన ఎవరైతే చేస్తారో వాడిని భగవంతుడు ఎల్లవేళలా సర్వదా సతదా కాపాడుతూ ఉంటాడు. ఇలాంటి వీడియోల్ని, ఇలాంటి వెధవల్ని, ఇలాంటి వెధవ మాటల్ని నమ్మకండి దయచేసి. సర్వే జనా శ్రీజనో భవంతు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.